ఈ పావ్ భాజీని మనం ఎక్కువగా రోడ్ సైడ్ కానీ షాపుల్లో కానీ లైక్ చేస్తూ ఉంటాము. ఇప్పుడు అదే స్టైల్లో ఇప్పుడు మనం ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూద్దాం ఈ పావ్ భాజీని. ముందుగా కావాల్సినది ఇలా కూరగాయలన్నీ తీసుకోవాలి, మనకు అవైలబుల్లో ఉన్నాయి. నేను క్యాలీఫ్లవర్, క్యాప్సికమ్, క్యారెట్, బీట్రూట్, ఆలు అన్నిటినీ చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఎర్రని టమాటా పండు, ఆనియన్స్ అన్నిటినీ ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పచ్చి బఠానీలు, ఒకవేళ పచ్చి బఠానీలు లేకుంటే మామూలు బఠానీలు కూడా వన్ అవర్ పాటు నానబెట్టుకొని వాటిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక కుక్కర్లో కట్ చేసి పెట్టుకున్న ఈ కూరగాయలన్నిటిని ఇందులో యాడ్ చేస్తున్నాను. క్యాలీఫ్లవర్, ఆలు, క్యారెట్, బీట్రూట్, క్యాప్సికమ్ అన్నిటిని యాడ్ చేస్తున్నాను. ఇందులోనే పచ్చి బఠానీలు కూడా, చిటికెడు ఉప్పు, త్రీ కప్స్ వాటర్ యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేసి కూరగాయలన్నిటినీ మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఇలా వీటన్నిటిని స్మాష్ చేయాలి. ఇలా పేస్ట్ లాగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ప్యాన్ తీసుకొని బటర్ యాడ్ చేస్తున్నాను. బటర్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసి టూ టేబుల్ స్పూన్ ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలన్నిటిని ఇందులో యాడ్ చేసి ఆనియన్స్ మెత్తబడే వరకు ఇలా దోరగా వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ కొద్దిగా మెత్తబడిన తర్వాత ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ కూడా యాడ్ చేసి టమాటా అనేది చాలా మెత్తబడాలి, అంతసేపు ఉడికించుకోవాలి, అప్పుడే రుచిగా ఉంటుంది. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ముందుగా మనం ఉడికించుకున్న కూరగాయల పేస్ట్ ఉంది కదా, అది కూడా ఇందులో యాడ్ చేసి ఇందులో టూ కప్స్ వాటర్ యాడ్ చేసి మెత్తగా ఉడికించుకోవాలి, ఇలా మగ్గించుకోవాలి. ఇందులో ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ పావుబాజీ మసాలా, చిటికెడు ఉప్పు, ఒక స్పూన్ కారం, చిటికెడు పసుపు, అన్ని మసాలాలు యాడ్ చేసుకోవాలి మన దగ్గర ఏవి ఉంటాయి అవి. ధనియాల పౌడర్ ఒక స్పూను. ఇలా ఉడికిన తర్వాత చివరిగా ఇందులో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసి టూ మినిట్స్ పాటు హీట్ చేసిన తర్వాత ఇది తయారైపోయింది. తర్వాత పావుబాజీ బ్రెడ్ తీసుకొని మధ్యకు ఇలా కట్ చేసుకోవాలి. ప్యాన్ తీసుకొని ఇందులో బటర్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసి ఒక స్పూన్ పావుబాజీ మసాలా, కొత్తిమీర వేసి ఈ కట్ చేసిన బ్రెడ్ మొత్తాన్ని దోరగా వేయించుకోవాలి టూ సైడ్స్, అప్పుడే టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తాన్ని దోరగా కాల్చుకోవాలి. ఇలా కాలిన తర్వాత మనకు పావుబాజీ బ్రెడ్ తయారైపోయింది, కర్రీ తయారైపోయింది, నోరూరించే పావుబాజీ తయారైపోయింది. టేస్ట్ అయితే బయటి దానికంటే అద్దిరింది.